Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము ఇరవై ఐదవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై రెండు వచనములు. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. ఆయన నా పాదములను వలల నుండి విడిపించును. నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్ల నుండి నన్ను విడిపింపుము. నా బాధను నా వేదనను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమింపుము. నా శత్రువులు చూడుము, వారు అనేకులు, క్రూర ద్వేషంతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును గాక. దేవా, వారి బాధలన్నిటిలో నుండి ఇశ్రాయేలును విమోచించుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇతరులు విశ్వాసుల కోసం వలలు పన్నుతారు. మనుషులు కాకపోతే సైతాను అలా చేస్తాడు. దావీదు చుట్టూ శత్రువులు వలలు పన్నారు. అయితే దావీదు నమ్ముకున్న దేవుడి వైపే తన చూపు అంతా. ఎందుకంటే తనను ఆయన విడిపించగలడని నమ్ముతున్నాడు. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. విశ్వాసులమైన మనం ఆత్మలో మెలకువగా ఉంటే సాతాను వేయు ప్రతి వల నుండి తప్పించబడతాం. కొన్నిసార్లు అపవాది మనల్ని ఒంటరి చేయాలని చూస్తుంటాడు. నమ్మిన వారు, బంధువులు, తోటి విశ్వాసులు దూరమై ఒంటరి అయిపోతాం. దేవుని బిడ్డల సహవాసాన్ని కూడా అపవాది దూరం చేస్తాడు. అందరూ వదిలివేసిన భావంలో మన కృంగిపోవాలని వాడి కుయుక్తి. కానీ నిన్ను విడవను, ఎడబాయనని మాట ఇచ్చిన దేవుడు మనల్ని వదిలిపెట్టడు. భౌతికంగా ఒంటరి వాళ్ళం కావచ్చు, కానీ ఆత్మీయంగా మనం ఎప్పుడూ ఒంటరి వారం కాం. ఎందుకంటే మనతో మనలో ఆయన ఉన్నాడు. ఒంటరివాడు వెయ్యి మంది అగును. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండు వచనంలో ప్రభు అంటున్నాడు. యోసేపును తన అన్నదమ్ములు ఒంటరి వారిని చేశారు, కానీ యోసేపు ఒక దేశాన్ని శాసించే స్థాయికి దేవుడు తీసుకువెళ్లాడు. నీ ఒంటరివాడివి అని బాధపడకు. నీ పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్ల నుండి నన్ను విడిపింపుము అని పదిహేడవ వచనంలో దావీదు తన వేదనను దేవునికి తెలియజేస్తున్నాడు. తన స్నేహితులకు లేక బంధువులకు వేదనను తెలియజేయడం లేదు. దేవుని సన్నిధిలో తన బాధనంతా కుమ్మరించాడు. మరి మనం ఏం చేస్తున్నాం? మనకు సమస్య వస్తే దేవుడు గుర్తుకు వస్తున్నాడా? మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం సెలవిస్తున్నది. ఇరుకులో విశాలతను కలగజేయవాడు ఆయనే. మన సమస్యలకు కారణం బహుశా మనం చేసిన పాపం కావచ్చు. మనం పరీక్షించుకొని మన పాపల విషయమై పశ్చాత్తాపడి మన పాపములను ఒప్పుకున్నట్లయితే క్రీస్తు రక్తం మన యొక్క ప్రతి పాపమును కడిగివేస్తుంది. అప్పుడు ప్రతి అడ్డంకులు తొలగిపోతాయి.
పాత నిబంధన గ్రంథంలో మనుషులను శత్రులుగా భావించేవారు, కానీ వారి వెనకాల పనిచేస్తూ వచ్చింది అపవాది. అందుకే కొత్త నిబంధన గ్రంథంలో మన శత్రువులు కంటికి కనిపించని దురాత్మ శక్తులు, వాయుమండల అధిపతులు, వారి అధికారి సాతాను. వాడు మనుషులను ప్రేరేపిస్తూ మనల్ని ద్వేషించేలా చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ ద్వేషించబడే మనం హెచ్చింపబడుతూనే ఉంటాం. సాతాను మన కాళ్ళ కింద అనదొక్కబడుతూనే ఉంటాడు. మన కంటికి కనిపించే మనుషులను ప్రేమించాలి, వారిలోని పాపమును ద్వేషించాలి, అలాగే వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. దావీదు తన సమస్యల సుడిగుండంలో దేవుడు శరణు కోరినట్లు మనం కూడా ఆపత్కాలంలో శరణు వేడవలసినది మన ప్రభువైన యేసుక్రీస్తు వారినే. ఎన్నడూ ఆయన మనల్ని సిగ్గుపడనీయడు. అయితే కీర్తనలు తొంభై ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో వ్రాయబడినట్లుగా వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు. నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాను అన్న మాట దావీదుకి దేవుడిచ్చిన వాగ్దానాల నెరవేర్పు కోసం ఎదురు చూస్తున్నాడన్న భావన వస్తుంది. సమూయేలు రెండో గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిది నుండి పదహారు వచనంలో సంతానమును హెచ్చించే రాజ్యమును స్థిరపరుస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. సరైనది చేస్తే దేవుడు తప్పక దావీదును రక్షిస్తాడని దావీదుకు తెలుసు. అందుకే యథార్థతయు నిర్దోషం తను రక్షిస్తాయని పలుకుతున్నాడు. దావీదు బత్షెబా విషయంలో చేసిన పాపం బట్టి ఆ వాగ్దానం నెరవేరకూడదు. కానీ దావీదు పడిన పశ్చాత్తాపం బట్టి దేవుడు తన కృపను గనపరిచి ఆ వాగ్దానం నెరవేర్చాడు. ఆ వాగ్దానం నెరవేర్పు భాగంలో మన రక్షకుడును విమోచకుడైన యేసుక్రీస్తు దావీదు వంశం నుండి పుట్టి మన అందరి పాపల విషయమై తన ప్రాణమును బలిగా అర్పించి రాజ్యమును స్థిరపరిచాడు. ఆ రాజ్యము లోక సంబంధమనేది కాదు. దానియేలు రెండవ అధ్యాయం పన్నెండు వచనంలో రాయబడినట్టుగా ఆ రాజ్యం పొందిన వారికి తప్ప మరెవరికి చెందదు. మనమందరం క్రీస్తు రక్తం చేత కడిగిన వారం కాబట్టి మనం నిర్దోషులం. క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ ఆత్మీయ ఇశ్రాయేలులే. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటి అధ్యాయం నాలుగో వచనం సెలవిస్తున్నది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉంటున్నాం. సాతాను మమ్మల్ని చెరపెట్టాలని ఎన్నిసార్లు వలవేసినా మమ్మల్ని తప్పిస్తున్న తండ్రి నీకు వందనాలు. మేము ఇరుకులో మొరపెట్టినప్పుడు విశాలతలో జవాబునిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు. మేము నీ శరణుజొచ్చి ఉన్నా మమ్మల్ని కాపాడి రక్షించు. మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ బలియాగమును బట్టి మమ్మల్ని రక్షించి చివరి శ్వాస వరకు మేము నమ్మకస్తులుగా జీవించుటకు మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో, వారి జీవితాలు ఏ సమస్యలైతే ఉంటున్నారో, ఏ కష్టాలు ఇరుకులో ఉంటున్నారో వాటన్నిటి నుంచి తప్పించమని అడుగుతున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపురులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. ఎలక్షన్స్ జరిగి ఉంటుండగా మా కొరకునైనా నీ చిత్తంలో నాయకులను అధికారులుగా నిలబెట్టమని అడుగుచూ ఉంటున్నాం.
అలాగే తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం తండ్రి. ఇదిగో ప్రభా, మా దేశమంతా ప్రపంచమంతా కూడా నైనా రాజ్య విస్తరణ జరుగులాగున అయా తండ్రి నైనా ఇదిగో కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న ప్రతి బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని వేడుకుంటూ మనమే తగ్గించుకుని నేను మాత్రమే చేస్తున్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.